కాదు, అది చెట్టే అంటది. కానీ అంతా కలిస్తేనే అడవి. భగవంతుణ్ణి మనం ఇప్పుడు నమ్ముతాం, నమ్మిన తర్వాత తలుసుకుంటాం. ఒకరోజు చెట్టు పుట్ట అంతటా ఉన్నది పరమాత్మ అని తెలుసుకుంటాం. తెలుసుకొని మరింత మరింత రమిస్తే ఒకరోజు భగవంతుడు కనిపిస్తాడు. విషయం ఇంతటితో పూర్తి కాదు, భగవంతుల్లో కలిసిపోవడం అది. యువతల కూర్చున్నాడు కృష్ణుడు, అవతల వింటున్నది అర్జునుడు అన్నది కాదు. యువతల కృష్ణుడే ఉన్నాడు, అవతల కృష్ణుడే ఉన్నాడు, చెట్టు కృష్ణుడే, పుట్ట కృష్ణుడే. మనకు కీర్తనలో పాటలు పాడుతున్నాడు, నిన్న కూడా పాటలు పాడిండు. తల్లివి నీవే మా తండ్రివి నీవే, గురుడవు నీవే మా దైవము నీవే, సర్వము నీవేను లేరా కృష్ణ మా మొర వినవేరా. ఉన్నది మొత్తం నువ్వే, నేననేటోని లేను. లోకమంతా ఏంటిది? లోకమంతా ఆవరించి ఉన్న శివుణ్ణి మనం చూడగలగాలి. లోకమంతా ఆవరించి ఉన్న శివుణ్ణి మనం చూడగలిగితే నువ్వు నేను అనే తేడా ఉండదు. మనమందరం హిందువులం, మనమందరం పరమాత్ముని సేవకులం. మనం వచ్చింది.